రాజ్యాంగ హక్కుల సాధన కోసం నవంబర్ 26న హలో మాల చలో ఢిల్లీ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని జాతీయ మాల మహానాడు జిల్లా అధ్యక్షుడు నీరటి శ్రీనివాస్ అన్నారు. ఈ సందర్భంగా రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ నియోజకవర్గంలోని తెలంగాణ తల్లి విగ్రహం వద్ద ఢిల్లీలో జరిగే రాజ్యాంగ హక్కుల సాధన సభ కరపత్రం ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జాతీయ మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షుడు పిల్లి సుధాకర్ ఆదేశాల మేరకు మాలల రాజ్యాంగ హక్కుల సాధన కోసం హలో మాల చలో ఢిల్లీ కార్యక్రమం నవంబర్ 26న నిర్వహించడం జరుగుతుందన్నారు. మాలలపై జరుగుతున్న అక్రమాలను నిలదీస్తూ రాజ్యాంగ విరుద్ధంగా జీవో 99 రోస్టర్ విధానాన్ని తిరిగి పునః సమీక్షించాలని, అలాగే ఎస్సీ రిజర్వేషన్ 15 నుంచి 20% పెంచాలని డిమాండ్ చేశారు. నూతన పార్లమెంట్ భవనానికి అంబేద్కర్ పేరు పెట్టాలని, భారత కరెన్సీ నోట్లపై అంబేద్కర్ చిత్రం ముద్రించాలని పేర్కొన్నారు. అలాగే దేశంలో ఎస్సీ ఎస్టీలపై జరుగుతున్న దాడులను అరికట్టడానికి ప్రత్యేక చట్టం తీసుకురావాలని, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టంలో 41 సిఆర్పి సెక్షన్ ద్వారా నిందితులను అరెస్ట్ చేసే అవకాశం లేకుండా పోతుందని, వెంటనే 41 సిఆర్పి సెక్షన్ రద్దు చేయాలన్నారు. ఇలాంటి 12 అంశాలతో కూడిన డిమాండ్లతో చలో ఢిల్లీ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మాలలు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఇక ఈ కార్యక్రమంలో మాల మహానాడు రాజన్న సిరిసిల్ల జిల్లా ఇన్ఛార్జ్ మేడి అంజయ్య, జిల్లా అధ్యక్షులు నీరటి శ్రీనివాస్, జిల్లా ఉపాధ్యక్షులు కిషోర్ మూలే, చందుర్తి మండల అధ్యక్షులు ఆసినిపర్తి ఎస్ కుమార్, మూడపల్లి మాల సంఘ అధ్యక్షులు సిరిగిరి కాంతారావు వంటి ప్రవీణ సభ్యులు బ్రహ్మ ప్రభాకర్, నీరటి కిరణ్, సంటి నవీన్, మాల సంఘ సాత్రాజపల్లి అధ్యక్షులు సాపం కిషన్, గౌరవ అధ్యక్షులు మాలే మునిందర్, కార్యవర్గ చర్ల సుధీర్, చర్ల బాలచందర్, కపిల సుధాకర్, తిమ్మునూరి తమ్ముడి దేవరాజు, కరీంనగర్ పార్లమెంట్ ఇన్ఛార్జ్ బొల్లుమాల సదానంద, జిల్లా నాయకులు దామోదర సత్యం, వివిధ గ్రామాల మాల సంఘ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మాలల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఐక్యత, దళితుల్లారా, దళితుల్లారా, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఐక్యత. హలో మాల, హలో మాల, దళితుల ఐక్యత.
మాలల ఐక్యత, మాలల ఐక్యత, మాలల ఐక్యత. అంబేద్కర్ గారి ఆలోచన విధానం, అంబేద్కర్ గారి ఆలోచన విధానం.
రాజన్న సిరిసిల్ల జిల్లా జాతీయ మాల మహానాడు మరి రాష్ట్ర అధ్యక్షులు పిల్లి సుధాకర్ పిలుపు మేరకు ఈరోజు హలో మాల చలో ఢిల్లీ కార్యక్రమాన్ని పోస్టర్ ఆవిష్కరణ మరి ముఖ్య అతిథిగా మరి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మేడే అంజన ఆధ్వర్యంలో ఆవిష్కరించుకోవడం జరిగింది. మరి ఏదైతే అశాస్త్రీయంగా మరి విభజన జరిగిందో దాన్ని మేము తప్పుపడుతూ శాస్త్రీయంగా జనాభా ప్రాతిపదికన మరి రాజ్యాంగ హక్కుల సాధనకై మరి జనాభా ప్రాతిపదికన మరి విభజన ఏబిసిడి వర్గీకరణ జరగాలని కోరుతూ ఈ రాజ్యాంగ హక్కుల సాధన సభకు మరి పెద్ద సంఖ్యలో మరి రాజన్న సిరిసిల్ల జిల్లాల నుంచి ముఖ్యంగా వేముల పట్టణ పరిసర ప్రాంతాల్లో రూరల్ అర్బన్ అయితేనేమి పరిసర ప్రాంతాల నుంచి మరి ఏదైతే చలో హలో మాల చలో ఢిల్లీ కార్యక్రమాన్ని విజయవంతం చేసే విధంగా మన మాల కుల బాంధవులు మరి కార్మికులు, కర్షకులు, రైతులు, మరి విద్యార్థులు, మరి మాల కుల బాంధవులు అధిక సంఖ్యలో పాల్గొని మరి ఢిల్లీలో జంతర్ మంతర్ ఈ నెల 26వ తేదీన జంతర్ మంతర్లో జరిగే మరి మాల రాజ్యాంగ హక్కుల సాధన సభను విజయవంతం చేయాల్సిందిగా పెద్ద సంఖ్యలో తరలివెళ్ళి ఢిల్లీకి పెద్ద సంఖ్యలో తరలివెళ్ళి మన హక్కుల సాధన కోసం మనం నిరూపించాల్సిన నిరసన తెలియజేయాల్సిన అవసరం ఉన్నది. కావున అందరూ ఏకతాటిపై అందరూ రావాల్సిందిగా ఈ సభను విజయవంతం చేయాల్సిందిగా మరి రాజన్న సిరిసిల్ల జిల్లా మాల మహానాడు జాతీయ మాల మహానాడు పక్షాన నేను డిమాండ్ చేస్తూ మరి కోరుతా ఉన్నా. జై భీమ్!
అయ్యా, రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వాలు ఏమున్నా నాటి నుంచి నేటి వరకు మాలలకు అన్యాయమే జరుగుతున్నాయి. మేము అడిగేది ఏంది? మేము మీ దగ్గర గుంజుకొని తిన్నది ఏంది? మిమ్మల్ని మోసం చేసింది ఏంది? మా మీద ఎందుకు వివక్ష చూపుతుర్రో ఒక్కసారి ఆత్మ విమర్శన చేసుకొని, ఆత్మ పరిశీలన చేసుకొని రూల్ నంబర్ 29 జీవో 29 వెంటనే పునఃసమీకరించి మాలలపై జరుగుతున్న అన్యాయాన్ని అరికట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న మాల జాతి ప్రజాప్రతినిధులందరూ పూనుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ VEMULAWADA Rajanna సాక్షిగా మీకు వేడుకోవడం జరుగుతుంది. అయ్యా, మీరు ఓట్లకు ఎలక్షన్లకు ముందు మాల జాతికి మీరు ఏమో చేస్తారని ఏమో తెస్తారని మీ మీద నమ్మకంతో బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో మీ యొక్క రిజర్వేషన్ కోటాలలో గెలిచిన మా ప్రజాప్రతినిధులారా, మీరు మా కోసం పాటుపడి చేయకపోతే రానున్న తరంలో మన పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ మనకు రిజర్వేషన్లు కూడా ఉండేయని చెప్పి ఈ రోస్టర్ విధానం చూస్తే జనాలకు అర్థమవుతుంది. హోటళ్ళ కాడ బస్టాండ్.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ నియోజకవర్గ పరిధిలోని తెలంగాణ తల్లి విగ్రహం వద్ద మరి ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద ఈ నెల 26న జరిగే రాజ్యాంగ సాధన సభకు పోస్టర్ కరపత్రాన్ని ఆవిష్కరించడం జరిగింది. ఇది మరి రాజ్యాంగ రక్షణకై మరి ఢిల్లీ హలోమాల చలో ఢిల్లీ కరపత్ర ఆవిష్కరణ జరిగింది. మరి ఇటు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మేడి అంజయ్య గారు, మరి కరీంనగర్ పార్లమెంట్ ఇన్ఛార్జ్ సానన్న గారు, దామర సత్యం గారు పాల్గొనడం జరిగింది. మరి ఏదైతే ABCD వర్గీకరణ ఉందో అశాస్త్రీయంగా జరిగినటువంటి ABCD వర్గీకరణను మరి శాస్త్రీయంగా పార్లమెంటు ద్వారా జరగాలని కోరుతూ మరి మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఇది ఒక కులానికే న్యాయం జరిగి మిగతా కులాలకు అంత అన్యాయం జరుగుతున్నటువంటి ఈ ABCD వర్గీకరణ వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. మరి ఢిల్లీలో జరిగేటువంటి కార్యక్రమానికి అధిక సంఖ్యలో పాల్గొనాలని రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ నియోజకవర్గ పరిధిలోని మాలంతా ఏకం కావాలని కోరుతున్నాం. మరి అదేవిధంగా మరి మాల ఎమ్మెల్యేలు.